హలో గైస్, ఎలా ఉన్నారు? Mind controlling technology, అసలు మన మైండ్ని కంట్రోల్ చేయొచ్చా? ఇన్సెప్షన్ సినిమాలో ఎదుటివాడి మైండ్లో నుండి ఆలోచనలు కొట్టేసినట్టు, లేదంటే వేరే వాళ్ళని మనం ఇన్ఫ్లుయెన్స్ చేసేసి వాళ్ళ మైండ్ని కంట్రోల్ చేయడం చేయొచ్చా? మామూలుగా ఇవన్నీ సినిమాలోనే జరుగుతుంటాయి కదా, బట్ రియల్ లైఫ్లో ఉన్న ప్రాక్టికల్ పాసిబిలిటీస్ ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మన మనస్సు పనితీరును, ఆలోచనలను, ఎమోషన్స్ని కూడా ప్రోగ్రామ్ చేయగలిగే రోజులు దాదాపు దగ్గరలోనే ఉన్నాయి. ఈరోజు మనం mind control technology గురించి తెలుసుకుందాం. దీని సైంటిఫిక్ రూట్స్ ఏంటి, ఇప్పుడు జరుగుతున్న డెవలప్మెంట్స్ ఏంటి, దాన్ని ఆపరేట్ చేసే విధానం, యూటిలిటీస్, ఎథికల్ ఇష్యూస్, అలాగే దీని ఫ్యూచర్ ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అసలు mind control technology అంటే ఏంటి? mind control technology అనేది మన మైండ్ ప్రాసెస్ని ప్రేరేపించడానికి కానీ లేదంటే మార్పులు చేయడానికి కానీ ఉపయోగించే technology. Example, present already existing ఉన్న దాని గురించి మాట్లాడుకుంటే న్యూరల్ ఇంప్లాంట్స్. బ్రెయిన్లో చిన్న చిప్ను అమర్చి నరాల వ్యవస్థను కంట్రోల్ చేస్తారు. అలాగే ఎలక్ట్రోమాగ్నెటిక్ తరంగాలు బ్రెయిన్కి డైరెక్ట్గా సిగ్నల్స్ పంపించి ఆలోచనలు లేదంటే ప్రవర్తనలపై ఎఫెక్ట్ అయ్యేలా చేస్తారు. వీటితో పాటు న్యూరో మాడ్యులేషన్, ఇది బ్రెయిన్లో ఉండే కెమికల్స్ని నియంత్రించి మన మనసుపై ప్రభావం చూపుతుంది. అంటే మనం ఎలాంటి ఒక ఎమోషన్ని ఫీల్ అవ్వాలన్నా కూడా, ఆఖరికి నవ్వాలన్నా ఏడవాలన్నా కూడా మనకి బ్రెయిన్ లోపల కొన్ని కెమికల్స్ రిలీజ్ అవుతాయి. వాటిని కూడా ఈ న్యూరో మాడ్యులేషన్తో కంట్రోల్ చేస్తారు. అయినా ఈ టెక్నాలజీకి రూట్స్ ఏంటి? ఈ మైండ్ కంట్రోలింగ్ అనేది కొత్తదేం కాదు. ఎప్పుడో నైన్టీన్ ఫిఫ్టీస్లోనే కొన్ని ప్రభుత్వాలు ఈ టెక్నాలజీపై పరిశోధనలు స్టార్ట్ చేశాయి. C I A's M K Ultra project olden డేస్లో అమెరికన్ గవర్నమెంట్ గూఢచారి ప్రయోగాల్లో ఇది చాలా ప్రామినెంట్ది. ఈ ప్రాజెక్ట్ నరాల వ్యవస్థను కంట్రోల్ చేయడం కోసం టెక్నిక్స్ని డెవలప్ చేయడానికి ట్రై చేసింది. కానీ అప్పుడు పనవలేదు. న్యూరోసైన్స్ డెవలప్మెంట్స్ టూ థౌజండ్స్లో ఈ మైండ్ మీద రీసెర్చెస్ అనేవి రెవల్యూషనరీగా మారాయి. Mind reading technology, brain computer interface వంటి అంశాలు డెవలప్ అయ్యాయి. బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్ అంటే ఏం లేదు, బ్రెయిన్ నుంచి కంప్యూటర్కి సంకేతాలను పంపడం ద్వారా మైండ్ ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకుంటారు. మీ అందరికీ ఎలాన్ మస్క్ న్యూరాలింక్ తెలుసు కదా. మైండ్లో చిన్న చిప్ అమర్చి మన మైండ్ను కంప్యూటర్తో కలపడం మీద పనిచేస్తున్నారు. ఇది కూడా బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేసే. ఈ పర్టికులర్ మైండ్ చిప్స్ ద్వారా ఎవరైతే వాళ్ళ బాడీలో చాలా పార్ట్స్ వర్క్ అవ్వకుండా ఉన్నాయో అవి వర్క్ అయ్యేలా చేయడం, లేదా వర్క్ అయితే వాటి నుండి వచ్చే ఫీల్ ఎలా ఉంటుంది అని ఎక్స్పీరియన్స్ చేసేలా ఈ డివైస్ చేయడం. అలాగే డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్, డీబీఎస్ అంటారు. ఇది మైండ్లోని కొన్ని ప్లేసెస్ని స్పెసిఫిక్ ఎఫెక్ట్ చేస్తుంది. అలా ఇన్ఫ్లుయెన్స్ చేసి డిప్రెషన్, పార్కిన్సన్స్ వంటి ప్రాబ్లమ్స్కి రిలీఫ్ని కలిగిస్తుంది. నిజంగా సూపర్ కదా. అలాగే మెమరీ ఇంప్లాంట్స్, డిఏఆర్పిఏ అనే అమెరికన్ రీసెర్చ్ సెంటర్ మనిషి మర్చిపోయిన మెమరీస్ను తిరిగి తెప్పించేందుకు ప్రయత్నాలు చేస్తుంది. దీనివలన చాలామందికి ప్రాబ్లమ్స్, అలానే ఫ్యూచర్లో దీని డెవలప్మెంట్స్తో మనం ఏదైనా చదివినా కొత్త స్కిల్స్ లాంటివి నేర్చుకోవాలన్నా కూడా చాలా ఈజీ అవుతుందని, కాన్సన్ట్రేషన్ పెంచి డిస్ట్రాక్షన్ తగ్గిస్తుందని చెప్పి చెప్తున్నారు. అసలు టెక్నాలజీ ఎలా పనిచేస్తుందంటే, ముందు బ్రెయిన్ టెక్నికల్ అనాలిసిస్ చేస్తుంది. అంటే మన బాడీ మొత్తాన్ని, అందులో ఉండే అరికాల్లో ఉన్న చిన్న కార్నర్లో ఉండే నరం నుండి నరినెత్తి వరకు ఉన్న అవయవాలన్నింటితో కూడా బ్రెయిన్ ఎలా కమ్యూనికేట్ చేస్తుంది అనేది ప్రాపర్గా అర్థం చేసుకుని మన బ్రెయిన్లో ఎలక్ట్రికల్ సిగ్నల్స్ని ఉత్పత్తి చేస్తారు. అంటే ఆర్టిఫిషియల్గా మనం బ్రెయిన్కి మనకు కావాల్సిన కమ్యూనికేషన్ చేస్తాం అనమాట. అలా మైండ్ని కంట్రోల్ చేయొచ్చు. మీకు చదవడం ప్రాబ్లంగా ఉన్నా మీరు చదివేలా చేయొచ్చు, ఈజీగా మీకు గుర్తుండేలా చేయొచ్చు. లేదా మీకు ఏదైనా ఒక బ్యాడ్ హ్యాబిట్ లైక్ మందు, సిగరెట్ లేదంటే పార్న్ లాంటి హ్యాబిట్స్ ఉంటే కూడా వాటి నుండి మీరు బయటకు రాలేకపోతే మీ బ్రెయిన్కి అసలు మీరు ఆ బ్యాడ్ హ్యాబిట్ని కన్జ్యూమ్ చేస్తున్నప్పుడు రిలీజ్ అయ్యే డోపమైన్ని మనం mind control ద్వారా ఆపేసి స్లోగా మీరు ఎంత పెద్ద అడిక్ట్ అయినా కూడా మిమ్మల్ని ఆ హ్యాబిట్ నుండి కంప్లీట్గా బయటకు తీసుకుని వచ్చేయచ్చు. నరాల మధ్యన కమ్యూనికేషన్ అనేది సిగ్నల్స్ ద్వారా జరుగుతుంది. ఆ సిగ్నల్స్ని ప్రాపర్గా అర్థం చేసుకుని ప్రోగ్రామ్ చేస్తే కొత్త ఆలోచనలు, అంటే మనకు నచ్చినట్టుగా బ్రెయిన్ని మనం ట్రైన్ చేయొచ్చు. ఇందులో గుడ్ పార్ట్ ఎంత ఉందో బ్యాడ్ పార్ట్ కూడా అంతే ఉంది. దీన్ని కంప్లీట్గా మిస్యూజ్ చేసుకునే ఛాన్సెస్ కూడా చాలానే ఉన్నాయి. ఎందుకంటే ఇంత మనం టెక్నాలజీ మీద డిపెండ్ అయినప్పుడు మనకి మెమరీ స్టోరేజ్ లాంటివి కూడా వచ్చేస్తాయి. అప్పుడు ఆ మెమరీని అలాగే మన న్యూరల్ సిగ్నల్స్ తాలూకా మెటాడేటా అంటే కోర్ డేటాని దొంగలిస్తే మన ప్రమేయం లేకుండా కూడా మన బ్రెయిన్ని హ్యాక్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. వింటుంటేనే కొంచెం భయంగా ఉంది కదా, కానీ ఇది ఖచ్చితంగా ఒకరోజు మన ఫ్యూచర్లో జరుగుతుంది. మైండ్ కంట్రోలింగ్ టెక్నాలజీ అనేది కేవలం ఒక ఆలోచన ప్రయోగం మాత్రమే కాదు, దీనివల్ల చాలా అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. బాడీలో ఏదైనా అవయవాలు పనిచేయకపోయినా, లేదంటే హెల్తీగా ఉన్న వ్యక్తికి సడన్గా పక్షవాతం వచ్చినా కూడా వారి నరాల్ని మనం ప్రేరేపించి అవి తిరిగి వర్క్ అయ్యేలా చేయొచ్చు. లేదంటే అసలు ముందే మన బ్రెయిన్ కంట్రోలింగ్ అనేది మన చేతిలో ఉంటే ఖచ్చితంగా మనకి పక్షవాతం లాంటివి త్వరలో వస్తాయని ఇండికేషన్ తెలిసి దాన్ని క్యూర్ కూడా ఆటోమేటిక్గా ఆలోచించి దానికి తగ్గ కమాండ్స్ని పంపించి ఆ ప్రాబ్లమ్ని క్యూర్ చేసేయచ్చు. అలాగే లాస్ అయిన మెమరీని కూడా తిరిగి సంపాదించడం, లేదంటే అల్జీమర్స్ లాంటివి రాకుండా కేర్ తీసుకోవడం చేయొచ్చు. అలాగే మనకి డైలీ లైఫ్లో ఉండే ఎన్నో స్ట్రెస్లని చాలా ఈజీగా ఓవర్కమ్ చేసేసి మన బ్రెయిన్ని కావాల్సినప్పుడల్లా రీసెర్చ్ చేసుకోవచ్చు. మేబీ ఈ టెక్నాలజీ ఇలానే డెవలప్ అయితే ఖచ్చితంగా ఒకరోజు మనం మన బ్రెయిన్ని మొబైల్ ఆర్ కంప్యూటర్ కనెక్ట్ చేసుకుని ఏదో ఫోన్ మెమరీ కార్డులో కావాల్సిన వాటిని ఎలా ఉంచుకుని మిగతా వాటిని డిలీట్ చేసేస్తామో సేమ్ అలానే మనకి అవసరం లేని మెమరీస్ని కూడా డిలీట్ చేసేసే రోజు దగ్గరనే వస్తుందేమో. మనకి ఎవరితోనైనా గొడవైనా లేదంటే కపుల్స్కి బ్రేకప్ అయినా కూడా ఒక ట్రామాలోకి వెళ్లకుండా ఆ పర్టికులర్ మనిషి తాలూకా మెమరీస్ అన్నింటినీ బ్రెయిన్లో నుండి డిలీట్ చేసేయచ్చు. అలాగే ఈ మైండ్ కంట్రోలింగ్తో మిలిటరీలో సోల్జర్స్ మైండ్ కూడా కంట్రోల్ చేసి వాళ్ళ ఎబిలిటీ అండ్ పొటెన్షియాలిటీని పెంచొచ్చు. అలాగే శత్రువుల్ని ఈజీగా కనిపెట్టడం, లేదంటే నైట్ విజన్ డివైజెస్ని బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్కి అటాచ్ చేస్తే నైట్ టైం మన వాళ్ళు చాలా దాడుల్ని ఈజీగా చేసేసి శత్రువుల్ని మట్టు పెట్టవచ్చు. ఒక విధంగా చెప్పాలంటే వర్చువల్ రియాలిటీని రియాలిటీతో మిక్స్ చేసేస్తాం అన్నమాట. అంటే వాటిని డైరెక్ట్గా మైండ్కే పంపించేస్తాం. కానీ ఈ ప్రాసెస్లో ఈ టెక్నాలజీ మంచికైనా లేదంటే చెడు కూడా అనే క్వశ్చన్ కూడా వస్తుంది. అంటే ఏ మనిషికైనా ఈ ప్రపంచంలో ఉన్నది జస్ట్ వాడికి కావాల్సినట్టుగా వాడు ఆలోచించడమే. కానీ ఇప్పుడు ఆ స్వేచ్ఛను కూడా లాగేసుకుంటే అది చాలా పెద్ద విషయమే కదా. అంటే స్వేచ్ఛను లాక్కోవడం అని చెప్పి ఎందుకన్నానంటే మన బ్రెయిన్ని మనం మాత్రమే కంట్రోల్ చేస్తే పర్లేదు, కానీ ఆ యాక్సెస్ ఖచ్చితంగా చేతులు మారుతుంది. ఫ్యూచర్లో మన బ్రెయిన్లోని డేటాని దొంగలించడానికి ప్రత్యేకించి కొన్ని ఏజెన్సీస్ పుట్టుకొచ్చినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. అలాగే బ్రెయిన్కి సంబంధించిన ఎన్నో రీసెర్చెస్ అనేవి ఆర్గానిక్గా కాకుండా ఏదో కీస్తే తిరిగే బొమ్మలాగా ప్రోగ్రామింగ్ చేస్తూ ఉంటారు. టెర్రరిస్టులు కూడా ఈ టెక్నాలజీని మిస్యూజ్ చేసి దేశ రహస్యాల్ని చాలా ఈజీగా దొంగలించేయచ్చు. మన మైండ్ని డిజిటల్ ఫార్మాట్లోకి మార్చి జస్ట్ మన బాడీకి మాత్రమే బ్రెయిన్ కాకుండా ఆన్లైన్లో స్టోర్ చేసే రోజులు కూడా రావచ్చు. Direct brain to brain skill transfer అయ్యే రోజులు వచ్చినా సరే ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. లైక్ ఒక సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేసినట్టుగా. ఇంకొక పక్క ప్రభుత్వాలు కనుక మన ఆలోచనలు కంట్రోల్ చేస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. కొన్నిసార్లు మనం ఏమన్నా రాంగ్గా థింక్ చేసినా కూడా వాళ్ళు అరెస్ట్ చేసే సందర్భాలు వస్తాయి మన భవిష్యత్తులో. వీటి వల్ల అసలు ఏది నిజం ఏది నిజం కాదో కూడా అర్థం కాదు. So friends, mind controlling technology ఒక వినూత్నమైన మార్గం. ఇది మానవ జీవితాన్ని కొత్త దిశ వైపు తీసుకెళ్ళగలదు. కానీ దాని వినియోగం మన సమాజానికి మంచిని చేస్తుందా లేదంటే చెడుని చేస్తుందా అనేది మన ఆలోచనల మీద డిపెండ్ అయి ఉంటుంది. ఈ టెక్నాలజీ మన జీవితాన్ని సులభతరం చేస్తుందా లేదా వ్యక్తిగత స్వేచ్ఛను కూడా లాక్కుంటుందా అన్నది ముందు ముందే తెలుస్తుంది. సో ఈ వీడియోలో నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ కూడా చేయండి. ఇలాంటి మరెన్నో interesting and authentic fresh and unique concepts కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you. జై హింద్.